Hello guys, welcome to Shiva Tulasi's world. నేను మీ తులసి. ఏం చేస్తున్నారండి? నేనైతే మార్నింగ్ చాలా హడావిడి అయిపోయిందండి నాకు. నైట్ మూవీకి వెళ్ళాం కదా, వచ్చిన తర్వాత మూవీలో ఉండగానే మా అమ్మ మా వదిన కాల్ చేశారు. సో నేను వాళ్ళకి సరిగా రిప్లై కూడా ఇవ్వలేదు. వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి పడుకునేసరికి లేట్ అయిపోయింది. మార్నింగ్ లేవటం కూడా లేట్ అయిపోయింది. నాకు యాక్చువల్లీ మూవీ చాలా బాగా నచ్చింది. మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చిందండి. Family entertainer. ఎవరైనా ఇంకా మూవీ చూడకపోతే చూసేయండి, ఫ్యామిలీతో చూడండి, చాలా ఎంజాయింగ్గా ఉంది. సూపర్ అంటే సూపర్ మూవీ. నా నేనైతే బాగా కనెక్ట్ అయ్యాను ఆ మూవీకి. అలా లేట్గా లేచానా, లేట్గా లేచిన తర్వాత అంతా లేట్గా లేట్గా అయిపోయినాయండి. త్వర త్వరగా బయట కడిగేసుకొని ముగ్గేసేసుకొని తర్వాత బ్రష్ చేసేసుకొని రైస్ కడిగి పెట్టేసుకొని, ఈలోగా మా వారు ఏమన్నారు, బెండకాయలు ఉన్నాయి అవి వండుదామంటే లేట్ అయిపోతుంది, కట్ చేయాలి, వండాలి, అవి కుక్ అవ్వటానికి కూడా టైం పడుతుంది కదా, లేదంటే మనం తొందరగా కావాలనుకుంటే బంక బంకగా వస్తాయి. నాకైతే అస్సలు తినబుద్ధి కదండి అలాగా. ఇంకా మా వారు అన్నారు, ఆయన కూడా జనరల్ షిఫ్ట్ ఉంది, సో ఆయన కూడా లేట్ అవుతుంది కాబట్టి టమాటా రైస్ చేసేయమన్నారు. అబ్బా, నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో, ఎందుకంటే త్వరగా అయిపోతుంది కదా, ఆఫీస్కి త్వరగా వెళ్ళిపోవచ్చు. చకచకా టమాటాలు కట్ చేసేసానండి. ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు చాలండి. ఇంకా నేను వేరే ఏ స్పైసెస్ కూడా వాడను. జస్ట్ సాల్ట్, పసుపు, కారం అంతే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లు, పొడి మసాలాలు, తర్వాత ధనియాల పౌడరు, ఇవన్నీ నేనేం అంతగా వాడనండి. ఓన్లీ నేను ఇట్లాంటివన్నీ వాడేది ఓన్లీ నాన్ వెజ్లో, చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ వీటిలల్లో వాడతాను అంతే తప్ప వెజ్ కర్రీస్లో ఒక్క కర్రీలో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఈ ధనియాల పౌడర్ కానీ ఇవేమి వాడనండి నేను. నాకు ఎందుకు అవి వాడబుద్ధి కాదు. జనరల్గా ఉప్పు, కారం, పసుపు, ఆనియన్, మిర్చి, టొమాటో ఇట్లాంటివి వాడతాను అంతే, వెజ్జెస్తోనే తప్ప మిగతా స్పైసెస్ ఏమి వాడను నేను అసలు. నాకెందుకో నచ్చదు అది. నాకు తెలిసినంత వరకు హెల్త్కి కూడా అవి రెగ్యులర్గా మంచిది కాదేమోనండి. వెల్లుల్లిపాయ మంచిదే, వెల్లుల్లిపాయ వాడచ్చు. అలా రెండు కలిపి ఆ స్పైసెస్ హెల్త్కి అంత మంచిది కాదేమో అని నాకు నాకు అనిపిస్తుంటుంది. సో నేను కూడా అంతగా ఏం వాడను. చకచకా జనరల్ చకచకా tomato rice, easy recipe, tomato rice చేసేసుకున్నాను. పూరీలు నైట్ మరి టిఫిన్కి పోయలేదు కదా, ఇంట్లో పూరీ పిండి మాత్రమే ఉంది. అదే మొన్న సండే చేశాను కదండి చికెన్ కర్రీలోకి, ఆ పూరీల పిండి కొంచెం మిగిలింది, అది మాత్రమే ఉంది. సో ఇంకేం ఛాన్స్ లేదు కదా, అదే కలిపేసాను. పూరీలు పూరీలు వేయటానికి ముందే కలిపి పెట్టుకున్నాను. నాకేమో ముందే రుద్ది పెట్టుకొని ఎండిపోయిన పూరీలు వేయటం నాకు నచ్చదు.
అప్పటికప్పుడే వేసేస్తాను నేను. బాండి నూనె బాండి పొయ్యి మీద పెడతాం కదా, అది కాగుతున్నప్పుడే సిమ్లో పెట్టేసుకొని రెండేసి రెండేసి రుద్దుకుంటూ వేసేస్తాను నేను. నాకు ఎందుకో మొత్తం అన్నీ వేసేస్తే అవి అతుక్కుపోతాయి, ఎండిపోతాయి, నాకు అస్సలు నచ్చదు. అప్పుడప్పుడు ఫ్రెష్ చేసామనుకో మంచిగా పొంగుతాయి, నాకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులోకి నిన్న కొత్తిమీర చట్నీ చేశాను కదండి, ఆ చట్నీ కొంచెం ఉందన్నమాట. మాకు ఆ టిఫిన్కి పూరీల వరకు సరిపోయింది. ఎట్లనో మళ్ళీ దానికి కూర అంటే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. చాలా వరకు పూరీలోకి ఆలు కుర్మా అని బాగుంటుంది అంటారు, కానీ కొత్తిమీర చట్నీ కూడా చాలా బాగుందండి. యాక్చువల్లీ ఇడ్లీ చేసినా కానీ నేను పల్లీ చట్నీ లేనిది అస్సలు తినను, ఎందుకంటే చట్నీ ఉంటేనే బాగుంటుంది ఇడ్లీలు. మేము మిల్లెట్ బ్యాటర్తో ప్రిపేర్ చేసిన ఇడ్లీ దోశ వాడతాము. మిల్లెట్ పిండి చాలా బాగుంటుంది, చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా అండి. వాస్తవానికి ఆ మిల్లెట్ బ్యాటర్ రెసిపీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. దాంతో టూ ఇన్ వన్ అనమాట, దోశ కమ్ ఇడ్లీ రెండిట్లో ఏదైనా చేసుకోవచ్చు. మామూలుగా జనరల్ మనం రుబ్బే పిండిలతో అట్లా చేసుకోలేము కదా, డీమార్ట్ నుండి తెచ్చిన పిండితో చేసుకోవచ్చు, కానీ బయట పిండి కదా ఎంతైనా మనం మన చేతులతో నానబెట్టుకొని రుబ్బుకొని చేసింది వేరు కదా, మనకు అదే టేస్ట్ బాగుంటుంది. అండ్ మిల్లెట్స్ ఇది హైజీన్ ఉంటుంది, మనమే చేసుకుంటాం కాబట్టి హైజీన్ ఉంటుంది. మిల్లెట్స్ హెల్త్కి హె చాలా మంచిది కాబట్టి హెల్దీ కూడా ఉంటుంది అన్నమాట. సో ఇలా ట్రై చేయండి. రెగ్యులర్ దోశలు, రెగ్యులర్ ఇడ్లీలు నాకు తెలిసినంత వరకు ఈ కాలంలో మీరు బంద్ చేస్తేనే బెస్ట్. మిల్లెట్వి ట్రై చేస్తేనే మంచిది హెల్త్కి కూడా. సో వాటికి బ్యాటర్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. అదే డీటెయిల్డ్గా వీడియో చేస్తాను. దోశ కూడా బాగా వస్తాయి ఆ పిండితోని. ఇడ్లీలు అయితే చాలా మెత్తగా బాగుంటాయి. పల్లి చట్నీతో చేసుకొని అప్పటికప్పుడు తింటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. రెగ్యులర్ ఇడ్లీ కంటే కూడా మిల్లెట్ ఇడ్లీయే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేశారనుకోండి మీరు ప్రతిసారి నాకు తెలిసినంత వరకు మిల్లెట్ ఇడ్లీనే తినడానికి ఇష్టపడతారు. వేరే ఇడ్లీ I mean రెగ్యులర్గా చేసే రవ్వ ఇడ్లీ ఇష్టపడరు. మిల్లెట్ ఇడ్లీ అంత బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. నేను మ్యాక్సిమం ఈసారి పోస్ట్ చేస్తాను వీడియో, ఒకసారి చూడండి. ఆ తర్వాత టమాటా రైస్ ఫినిష్ అయిపోయింది, పూరీలు ఫినిష్ అయిపోయింది, లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇవాళ మా వారికి కూడా కదా టూ బాక్సెస్ అనమాట. లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా గిన్నెలండి, గిన్నెలు కడగటం జనరల్గా ముందు రోజు నైటే గిన్నెలు తోమేస్తారు కదా, ఏంటోనండి నాకు బద్ధకమో మరేంటో నాకు అర్థం కాదు. అందరికంటే డిఫరెంట్గా ఉంటానా లేకపోతే ఏంటో నాకు కూడా తెలియట్లేదు. ఎందుకో నేను ముందు రోజు నైటు ఒక్కొక్కసారి కడుగుతాను, ఒక్కొక్కసారి కడగబుద్ధి కాదు, బద్ధకం వచ్చేస్తుంది. కొన్నే కదలే ఉంది రేపు కడిగేసుకోవచ్చులే అన్న బద్ధకం వచ్చేస్తుంది.
కొన్నిసార్లు కడుగుతాను నైట్, కొన్నిసార్లు కడగను, పొద్దున్నే కడుగుతాను. ఇప్పుడు ఇక పొద్దున్న కడగా కడుగుతున్నాను అనమాట. కొన్నే ఉంటాయి, అంత ఎక్కువే ఉండవు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ కూడా చేయండి కుదిరితే. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి.